యువగళం పాదయాత్రలో గౌరవ లోకేష్ బాబు గారు హామీ ఇచ్చినటువంటిది 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించటం. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4,71,000 మందికి మనం ఈ రోజున ఉద్యోగాలు కల్పించిన విషయాన్ని చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాస్ కండక్ట్ చేయటం విషయంలో కానివ్వండి, మన రాష్ట్రానికి కంపెనీస్ తీసుకురావటంలో కానివ్వండి, మరి డిఎస్సి టీచర్ పోస్టులు 16,000 పైచిలకు టీచర్ పోస్టులు భర్తీ చేసిన విషయం కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్స్ కానివ్వండి, ఎస్ఐ పోస్టులు భర్తీ చేసిన విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా మేము వచ్చిన తక్కువ టైంలోనే ఇవన్నీ కూడా భర్తీ చేసి దాదాపుగా 4,71,000 ఉద్యోగాలు మేము ఇచ్చిన మాట ప్రకారం భర్తీ చేశామనేసి చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని ఉద్యోగాలు అన్నీ కూడా ఇస్తాము, ఇచ్చి తీరుతామని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. మరి ఇవన్నీ భర్తీ చేయటం కోసం గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, గౌరవ లోకేష్ బాబు గారు మరి ఎంతగా కష్టపడుతున్నారో, కృషి చేస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజున మన రాష్ట్రంలో నిరుద్యోగం అనేది ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజున ఉద్యోగ కల్పనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయాన్ని నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా ఈ 15 నెలల కాలంలో మరి గౌరవ సీఎం గారు, గౌరవ లోకేష్ బాబు గారు కృషి ఫలితంగా 11 లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి రావటం జరిగింది. మరి నిరుద్యోగం అనేది మన రాష్ట్రంలో లేకుండా చేయటం కోసం ఉద్యోగాలు ఇవ్వటమే ఒక లక్ష్యంగా పెట్టుకుని మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ పెట్టుబడులు తీసుకురావడానికి కృషి చేస్తున్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా.